పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించేసుకోవాలి. రెండు టమాటా ముక్కలు టమాటాలు కట్ చేసి వేసి వేయించుకొని అన్ని రకాల కూరగాయల ముక్కలు ముందుగా కట్ చేసి పెట్టుకున్న అన్ని రకాల కూరగాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అదిగోండి చిలకడదుంప, గుమ్మడికాయ, బెండకాయ, దొండకాయ, క్యారెట్, వంకాయలు కూడా కట్ చేసి వేసాను. ఆనపకాయ ముక్కలు ఒకటనే ఉంది. అన్ని రకాల కూరగాయ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. కంద అయితే దొరకలేదు నాకు, కంద కూడా వేసుకుంటే బాగుంటుంది. చిక్కుడుకాయలు అదిగో ముందుగా నానబెట్టి ఉంచుకున్న కందిపప్పు వేసి కలిపాను. బాగా కలిపేసి మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి. అన్నీ కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. బాగా మగ్గింది. కొద్దిగా నీరు పోసుకోవాలి. నీరు కొద్దిగా సరిపోతుంది, చింతపండు పులుసు పోసుకుంటాం కదా. మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఇవన్నీ ముక్కలు అయితే చక్కగా మెత్తగా ఉడికాయి. ఉప్పు, కారం, పసుపు వేసుకొని చింతపండు గుజ్జు కలుపుకొని కొంచెం బెల్లం కలిపి ఉడికించేసుకుంటే కలగూర రెడీ అయిపోతుంది.
అండి కొత్తిమీరతో గార్నిష్ గుమ్మగుమ్మలాడుతూ కలగలుపు కూర రెడీ అయిపోయింది. టేస్టింగ్ టైం, టేస్ట్ చేసి చెప్తాను. స్టవ్ పెట్టేసుకుందాం.
అన్ని ముక్కలు బాగా ఉడికాయి. పులుసులో బాగా ఉడికి చాలా టేస్టీగా ఉంది. మంచి సువాసన వస్తుంది గుమగుమలాడుతూ. ఉండి గుమ్మడికాయ ముక్క, చిలకడ దుంప, అన్ని ముక్కలు బాగా ఉడికాయి. ఆనపకాయ అన్నీ బాగా ఉడికాయి. పులుసు అయితే టేస్ట్ అదిరిపోయింది. ఇలాగే తినేయాలనిపిస్తుంది వెంటనే. చాలా బాగుందండి. కలగలుపు కూర అయితే చాలా బాగా వచ్చింది. రైస్లోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.